నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పోలీస్ అమరవీరుల దినోత్సవం. కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి రావటం అసంభవం అని బాంబు పేల్చిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే. కొండగట్టులో ఈవో శ్రీకాంతరావు వినూత్న ఆలోచన, గర్భగుడి ముఖ ద్వారం వద్ద స్ప్రింక్లర్స్ ఏర్పాటు. చంద్రబాబుది ఉద్యోగ వ్యతిరేక పాలన, M L C Parvathareddy Chandrasekhar Reddy fire. Bhimavaram D S P జయసూర్యపై పవన్ serious. Gadwal పట్టణ కేంద్రంలో పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్, అలంపూర్ నియోజకవర్గం శాసనసభ్యులు విజయుడు, గద్వాల నియోజకవర్గం శాసనసభ్యులు బండా కృష్ణమోహన్ రెడ్డి, జిల్లా S P Srinivas, A S P Shekhar, D S P Mogalaiah పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఎస్పీ శ్రీనివాస్, జిల్లా collector B S Santosh, A S P Shekhar మాట్లాడుతూ కొన్ని సంవత్సరాల క్రితం నేపాల్ సరిహద్దుల్లో పోలీస్ ప్రహారీ చేస్తున్న సమయంలో పాకిస్తాన్ చొరబాటుల చేతిలో పోలీసులు మరణించడం జరిగింది. ఇంకా పోలీస్ వ్యవస్థ అనేది ప్రజలకు రక్షణగా ఉందంటే ప్రజలు సురక్షితంగా ఉన్నారంటూ మాట్లాడటం జరిగింది. తదనంతరం పోలీస్ స్తూపానికి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఏఎస్పీ, డీఎస్పీ, రెండు నియోజకవర్గంలో శాసనసభ్యులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పెరేడ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన పోలీస్ స్టాళ్లను సందర్శించి రక్తదాన శిబిరం ప్రారంభించడం జరిగింది.
గారు వెళ్తా ఉన్నారు. అమరవీరుల స్తూపాలకు పుష్పాంజలి ఘటించే కార్యక్రమం ఇది. పుష్పాంజలి ఘటించి గౌరవ వందనము సమర్పించి విచ్చేస్తా ఉన్నారు. ఇప్పుడు ఎస్పీ టి శ్రీనివాసరావు సార్ గారు, ఐపీఎస్ గారు పుష్పాంజలి ఘటించి నివాళులర్పిస్తా ఉన్నారు. ఎస్పీ శంకర్ సార్ గారు మరియు విజయ్ గారు సంయుక్తంగా పుష్పాంజలి ఘటించి నివాళులర్పిస్తా ఉన్నారు. పుర ప్రముఖులు, మిత్రి మీడియా మిత్రులు కూడా నివాళులర్పించవచ్చు వచ్చి. ఆయన ఉత్సాహం ఉన్నవారు.
చక్కటి విన్యాసంతో వాళ్ళు ముందుకు పోతా ఉన్నారు. మన గద్వాల జోగులాంబ గద్వాల నడిగడ్డ ప్రతీకలు వారు. స్టూడెంట్స్ మీరు కూడా చాలా చాలా thanks sir. ఒకసారి గట్టి చప్పట్లు కొట్టాలి మన పోలీసు బృందానికి, వాయిద్య బృందానికి, అందరికీ.
ఎన్నిసార్లు చెప్తాం హెల్మెట్ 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 అని అంటే మనం కానీ.
షహీద్ యొక్క పుస్తక్ అందిస్తా ఉన్నారు ముఖ్య అతిథుల వారికి.
శాంతి భద్రతల పరిరక్షణ కోసం తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిన పోలీస్ అమరవీరుల త్యాగాలు చిరస్మరణీయం. భారత్ చైనా సరిహద్దులోని ఆక్సాయ్ చిన్ ప్రాంతంలో పదహారు వేల అడుగుల ఎత్తున రక్తం గడ్డకట్టే మంచు పర్వతాల మధ్యన ఉన్న వేడినీటి బుగ్గ అమర జవానుల త్యాగాలకు ప్రతీకగా నిలిచింది. విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీసులను స్మరిస్తూ ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినంగా పాటించటం ఆ పవిత్ర స్థలం నుంచే ప్రారంభమైనది. చైనా మిలిటరీ ఎత్తుగడలకు సరిహద్దుల్లో భారత భూభాగాలైన లడఖ్, సియాచిన్ ప్రాంతాలను కీలకమైన సరిహద్దు భద్రతా దళం, ఇండో టిబెటన్ బోర్డర్ ఫోర్స్ వంటి ప్రత్యేక భద్రతా దళాలు ఏర్పడకముందు సరిహద్దులను రక్షించే బాధ్యత.
గౌరవ ఎస్పీ శ్రీనివాసరావు గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఇక్కడున్న పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఈరోజు అక్టోబర్ ఇరవై ఒకటి తేదీ పోలీస్ అమరవీరుల దినంగా మనం నిర్వహిస్తున్నాము. ఇందాక.
తనను కలిసిన అసంతృప్తి ఎమ్మెల్యేలతో బాధను పంచుకున్నారు ఖార్గే. సంచలన విషయాలు బయటపెట్టారు senior journalist South First reporter Vasu. Revanth Reddy గ్యారంటీల అమలులో ఘోరంగా విఫలమయ్యాడు. పరిపాలన గాడి తప్పిందని ప్రజలు అనుకుంటున్నారు. మంత్రుల మధ్య కీచులాటలు, వాటాల పంపకాల లొల్లి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చాయి. బీసీ రిజర్వేషన్ అంశాన్ని రేవంత్ సరిగ్గా హ్యాండిల్ చేయకపోవటం వలన మన పరిస్థితి రెండింటికి చెడ్డ రేవడి అయింది. మొదటి నుంచి పార్టీలో అందరినీ కలుపుకొని పోలేదు. ఇతర పార్టీలతో కూడా సరిగ్గా సమన్వయం చేసుకోలేదు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అంశంలో కాంగ్రెస్ ఫెయిల్ అయ్యింది అనే సంకేతాలు వెళ్తున్నాయి. అది పార్టీకి తీవ్ర నష్టం చేసింది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి దన్నుగా ఉన్న రెండు రెడ్లు పోనీ బీసీలైనా మన దగ్గర అయ్యారా అంటే అది లేదు. రేవంత్ చేసిన నిర్వాకం వలన అన్ని కులాల వాళ్ళు కాంగ్రెస్ మీద ఆగ్రహంగానే ఉన్నారు. అనవసరంగా రేవంత్ ఇందులోకి రాహుల్ గాంధీ పేరును లాగాడు. ఇది రాహుల్ ఇమేజ్ను కూడా డ్యామేజ్ చేసిందని మల్లికార్జున ఖార్గే అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డీఎస్పీ జయసూర్య వ్యవహారాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సీరియస్ అయ్యారు. జయసూర్య వ్యవహార శైలిపై పవన్ కళ్యాణ్ కు పలు ఫిర్యాదులున్నాయి. భీమవరం డీఎస్పీ పరిధిలో పేకాట శిబిరాలు పెరిగిపోయాయని, సివిల్ వివాదాల్లో జయసూర్య ఎక్కువగా జోక్యం చేసుకుంటున్నారని ఫిర్యాదులొచ్చాయి. వాటిలో కొందరి పక్షం వహిస్తూ అమ్యమ్యాలు తీసుకుంటూ పైగా కూటమి ప్రభుత్వ నేతల పేర్లు వాడుతున్నారని ఫిర్యాదులకు పవన్ దృష్టికి వచ్చాయి. ఈ విషయాలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంగళవారం మధ్యాహ్నం పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అస్మితో మాట్లాడారు. తన దృష్టికి వచ్చిన ఫిర్యాదులను ఎస్పీతో ప్రస్తావించి బీఎస్పీ వ్యవహార శైలిపై నివేదికను పంపించమని కోరారు. అసాంఘిక వ్యవహారాలకు డీఎస్పీ స్థాయి అధికారి అండగా ఉండటాన్ని తీవ్రంగా పరిగణించాలని, అలాగే పోలీసులు సివిల్ వివాదాలు తలదూర్చకుండా చూడాలని ఎస్పీకి పవన్ స్పష్టం చేసినట్టు తెలిసింది. ఈ తరహా వ్యవహారాలను కూటమి ప్రభుత్వం ఉపేక్షించదనే విషయాన్ని పోలీసులకు తెలియజేయాలని కోరారు. ప్రజలందరినీ సమదృష్టితో చూసి శాంతి భద్రతలను పరిరక్షించాలని ఎస్పీకి దిశానిర్దేశం చేశారు. భీమవరం డీఎస్పీ జయసూర్యపై వచ్చిన ఆరోపణను రాష్ట్ర హోంశాఖ మంత్రికి, డీజీపీకి తెలియజేయాలని తన కార్యాలయ అధికారులను ఆదేశించారు.
కంప్లైంట్ చెప్పింది పూర్తిగా వినమ్మా, పూర్తిగా వినండి. పూర్తిగా విన్న తర్వాత నువ్వు మాట్లాడు. మీకు జరిగిన దానికి ఇది ఏమైనా ఉంటే కనుక మీది బాధ ఏమైనా ఉంటే కానీ మీరు కంప్లైంట్, పోలీసులు ఉన్నది శాంతి భద్రతలు కాపాడి మీ ఇద్దరి నుంచి గొడవలు జరగదు. అనుకోకుండా గొడవ జరిగింది బ్రాందీ షాప్లో. మీరేమైనా ఆగర్భ శత్రువులు అయితే కాదు, మీరు ఎవరు కూడా అనుకోక అనుకోని అది తాగే తాగే చోట జరిగింది. మీరు ఇప్పుడు ఇక్కడే ఉండాల్సి కలిగి పూర్తిగా మాట్లాడండి.
నన్ను పూర్తిగా మాట్లాడినాయి, నన్ను మాట్లాడి
ఏ మాట్లాడినా ఎవరు మాట్లాడొద్దు.
మీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండేవాళ్ళు కనుక కులాలు వేరే ఉండొచ్చు, కానీ మీరు ఇక్కడ ఈ రోజైనా గొడవ జరిగి ఉండొచ్చు తప్ప మీరు ఎప్పుడు ఈ గొడవ గురించి శాశ్వతంగా గొడవలు పెట్టుకుని అది చేస్తే మీకేమైనా గొడవ, మీకు నిజంగానే మీకు మీకు గొడవ జరిగింది, మీకు బాధ కలిగింది, ఏదైనా రిపోర్ట్ ఇవ్వండి, దానికి ఇన్వెస్టిగేట్ చేస్తాం, దాని బాధ్యతని కోర్టుకు పంపిస్తాం. అమ్మా
సారు, సారు,
అమ్మా,
సారు.
ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈవో శ్రీకాంతరావు వినూత్న ఆలోచనలతో భక్తులను ఆకట్టుకుంటున్నారు. భక్తుల పాదాలు స్వచ్ఛందంగా ఉండేలా గర్భగుడి ముఖ ద్వారం వద్ద స్ప్రింక్లర్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. పైప్లైన్కు అనుసంధానించిన ఈ స్ప్రింక్లర్స్ ద్వారా గర్భగుడి ప్రవేశ ద్వారం వద్ద స్వయంచాలకంగా నీరు పిచికారీ అవుతుంది. దీనివల్ల భక్తులు గర్భగుడిలో అడుగుపెట్టే ముందు పాదాలు శుభ్రమవుతూ ఆలయ ప్రాంగణం పరిశుభ్రంగా ఉంటుంది. ఈ వినూత్న ఆలోచన ఆలయ శుచిత, భక్తుల సౌకర్యం పరిరక్షణలో ఒక ముఖ్యమైన అడుగుగా నిలుస్తుందని సిబ్బంది తెలిపారు. భక్తులు కూడా ఈ ప్రయత్నాన్ని ప్రశంసిస్తూ భక్తుల సౌకర్యం కోసం మంచి ఆలోచన చేపట్టిన ఈవోని ధన్యవాదాలతో అభినందించారు. కొండగట్టు ప్రధాన ఆచార్యులు కపీంద్ర శర్మ మాట్లాడుతూ రానున్న నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో సమ్మక్క సారక్క జాతర సందర్భంలో కొండగట్టుకు భారీగా భక్తులు తరలివస్తారు. కొండగట్టు ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నానని కపీంద్ర శర్మ తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. భక్తులకు గమనిక, అంతరాలయ దర్శన టికెట్లు మరియు అర్చన టికెట్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. భక్తులకు ముఖ్య గమనిక, కొండగట్టు ఆంజనేయ స్వామి వారి భక్తులకు స్వామివారి ఆలయంలో నిత్య అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. శ్రీరామ్, జై హనుమాన్. భక్తులకు గమనిక, అంతరాలయ దర్శన టికెట్లు మరియు అర్చన టికెట్లు ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది.
భక్తులకు ముఖ్య గమనిక, కొండగట్టు ఆంజనేయ స్వామి వారి భక్తులకు స్వామి భక్తులకు గమనిక, అంతరాలయ దర్శన టికెట్లు మరియు అర్చన టికెట్లు ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి వారి భక్తులకు స్వామివారి వారి నిత్యాన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమం జరుపుటకు భక్తులు వివిధ విరాళాలు అందించి ఆంజనేయ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరు. విరాళాలు అందించేవారు స్వామి తమ విరాళాలు వంద రూపాయల నుండి మీకు తోచినంత వరకు సమర్పించి ఇక్కడ దర్శనాన్ని పొందగలరు.
జరగాలి, స్వామి తీసుకుంటే జరగాలి.
అన్ని దానాలలో కల్లా అన్నదానం గొప్పది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. జై శ్రీరామ్.
విహారాయ కొండగట్టు నివాసినే.
ఖమ్మం జిల్లా కుసుమంచి మండలంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ ప్రజలందరూ కష్టపడి తెలంగాణలో ప్రజాప్రభుత్వం తెచ్చుకున్నారన్నారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లలా కొనసాగిస్తామని ఆయన తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోపోయినా ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని ఆయన చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వరి వేస్తే ఉరి అంటే ఇందిరమ్మ ప్రభుత్వంలో సన్నవడ్లకు మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తున్నామని ఆయన అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఆయన స్పష్టం చేశారు.
సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం ఇయ్యకపోతే, పది సంవత్సరాలు ఇయ్యకపోతే పేదవాళ్ళందరికీ రేషన్ కార్డులు ఇవ్వటమే కాకుండా పాత రేషన్ కార్డులో కొత్త పేర్లు కూడా చేర్పించిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. అదే రకంగా ఏనాడు లేని విధంగా దేశంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొమ్మిది నెలల్లోనే రైతన్నలకి చాలా మందికి ఇరవై ఐదు లక్షల మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం. ఇంకా ఒరేస్తే ఉరే అని ఆనాటి పెద్దలు చెప్తే ఒరేసిన రైతుని రాజును చేయాలని తపనతో సన్నవడ్లు పండించిన రైతన్నలకి మద్దతు ధరతో పాటు ఒక విడత బోనస్ ఐదు వందల రూపాయల క్వింటాలకి ఇచ్చాం. ఇంతకు ముందే కలెక్టర్ గారికి చెప్పాం. పెద్ద ఎత్తున ధాన్యము సేకరణ కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి సన్న ఓట్లకి మద్దతు ధరతో పాటు బోనస్ కూడా ఈ ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతుందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. పది సంవత్సరాల్లో పేదవాడికి ఇళ్లు ఇయ్యకపోతే మీరెన్నుకున్న మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ధర్మ తండాకి కూడా నాకు తెలిసి ఇరవై తొమ్మిది ఇళ్లు ఒకేసారి ఈ ఊళ్ళో అవసరమున్నన్ని కూడా ఇచ్చాం. భవిష్యత్తులో ఇంకేమన్నా ఒకటి అర తగ్గినా తప్పకుండా ఈ ప్రభుత్వంలో ఇచ్చుకోవటం జరుగుద్దని మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, మీ దీవెనలు, మీ ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలు ఇదే విధంగా ఉండే విధంగా భవిష్యత్తులో కూడా ఈ ప్రభుత్వం మీకోసం అంటే పేదోళ్ల కోసం పనిచేస్తుందని తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక పక్క ఉద్యోగుల పొట్టగొడుతూ వారి సంపాదనను స్వాహా చేస్తున్న కూటమి ప్రభుత్వం వారిని ఉద్ధరించినట్టుగా ప్రచారం చేసుకుంటుందని, మొన్న దీపావళి సందర్భంగా రిలీజ్ చేసిన ఒక పెండింగ్ డీఏ కూడా మోసమేనని వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మండిపడ్డారు. నెల్లూరులోని పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, దీపావళికి ముందు చంద్రబాబు ఉద్యోగులతో మాట్లాడి ప్రెస్ మీట్ పెడితే ఏదో ఉద్ధరిస్తాడనుకుంటే నాలుగు పెండింగ్ డీఏల్లో ఒకే ఒకటి రిలీజ్ చేస్తామని చెప్పాడని అన్నారు. ఆ అరియర్స్ ని కూడా రిటైర్మెంట్ సమయంలో ఇస్తామని చెప్పి ఉద్యోగుల కడుపు మీద కొట్టాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. పీఆర్సీ కమిషన్ ఐఆర్ ముప్పై నాలుగు వేల కోట్ల పెండింగ్ బకాయిల గురించి ప్రస్తావించకుండానే చంద్రబాబు ప్రెస్ మీట్ ముగించడం చూస్తే ఉద్యోగుల సమస్యల పట్ల కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని అర్థమైందని ధ్వజమెత్తారు. ఇంకా ఆయన ఏమన్నారంటే, ఇచ్చిన ఒక్క డీఏ కూడా మోసమే అన్నారు. ఉద్యోగులను ఉద్ధరింపజేసినట్టుగా రెండు రోజులుగా కూటమి ప్రభుత్వం విపరీతంగా ప్రచారం చేసుకుంటుంది. ఉద్యోగులకు డీఏ ధమాకా, దీపావళి బొనాంజా అంటూ ఎల్లో మీడియాలో ప్రచారం చేసుకుంటుంది. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతున్నా ఎన్నికలకు ఇచ్చిన హామీలు ఎక్కడ పడితే అక్కడే వారికి హక్కుగా దక్కాల్సినవే ఇవ్వకుండా ఒక డీఏ రిలీజ్ చేసి వారికి భిక్ష వేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. రెండు రోజుల క్రితం దీపావళికి ముందు నేరుగా సీఎం చంద్రబాబు ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలవటంతో ఈసారి ఉద్యోగుల హామీలన్నీ నెరవేరుస్తారని అనుకున్నారు. నాలుగు డిఏలు ఇవ్వటంతో పాటు పీఆర్సీ కమిషన్ వేస్తారు, పెండింగ్ అరియర్స్ రిలీజ్ చేస్తారని, ముప్పై శాతం ఐఆర్ ఇస్తారని ఉద్యోగులంతా భావించారు. కానీ తీరా చూస్తే సీఎం చంద్రబాబు ప్రెస్ మీట్ పెట్టి ఒకే ఒక్క డీఏ ఇచ్చేయటం చూసి ఉద్యోగులంతా నివ్వెరపోయారు. పీఆర్సీ కమిషన్ పై గాని ఐఆర్ పై గాని పెండింగ్ అరియర్స్ విషయంలో కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా చాలించాడు. ఇచ్చిన డీఏలోనూ ఉద్యోగులకు జరిగిన మోసమే కనిపిస్తోంది.
అలవాటు. జనరల్ గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తారీఖున ఆ డిఏను అనౌన్స్ చేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం మార్చి ఆరున డిఏ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు డిఏను అనౌన్స్ చేయాల్సి వస్తుంది. వెంటనే మార్చి పదకొండో తారీఖున మనకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. కేవలం ఐదు రోజుల గ్యాప్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేటప్పుడు అక్కడ డిఏను అనౌన్స్ చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో మీరు కోర్టులకు వెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది. ఆ నాలుగు రోజుల్లో డిఏను అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు. కాబట్టి ఆ మార్చిలో ఇవ్వాల్సినటువంటి డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేశారు. సో మొత్తం మీద మీరు ఒకసారి గమనించండి, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏలు ఇచ్చి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయనదైతే, ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే మించి పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను, మీరు దీపావళి పండగ చేసుకోండి అని ఎంప్లాయీస్ని మాట్లాడితే అది ద్రోహం కాదా? అది పండగ అవుతుంది అంటారా? ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా? నేను ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేసినారు. ఓకే, అనౌన్స్ చేసినారు. ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి. అరియర్స్ అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు. ఆ అరియర్స్ ని ఎప్పుడైనా కూడా ఒకేసారిగా ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా. లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్ లో ఆ డిఎల్ అన్నింటినీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం. అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ అరియర్స్ ను కూడా మేము వాటన్నింటినీ, ఏం సౌండ్ అవ్వట్లేదు, ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానిది. ఎక్కడా కూడా భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా డిఏ అరియర్స్ ఏదైనా కనుక్కుంటే వాటిని మీరు రిటైర్ అయ్యే రోజున ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున కూటమి ప్రభుత్వమే. ఎప్పుడు చెప్పలా, ఎవరు చెప్పలా. ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు, లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు. ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయీస్ కనుకుండి వాళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి నువ్వు ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలను ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే కనీసం దాన్ని పిఎఫ్ అకౌంట్లోనన్నా వేస్తే ఆ పిఎఫ్ అకౌంట్లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ లైనా వస్తాయి. అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయలే, మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు. ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు. మీరు తీసుకొచ్చినటువంటి ఈ సంస్కృతి భవిష్యత్తులో ప్రతి దగ్గర కూడా అరియర్స్ విషయంలో ఈ విధంగా కనుక వెళ్తే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది, ఏ విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి హక్కులు కాపాడుకునే పరిస్థితి ఉంటుందని ఈ రోజు మరి అందరూ కూడా ఆలోచించాలా. ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతిని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ, మా వైఎస్ఆర్సీపీ పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్. మీరు ఒక్క సరెండర్ లీవ్ని ఇస్తా ఉన్నానని చెప్పినారు, పండగ చేసుకోండి అని చెప్పినారు. పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు. నాలుగు ఎస్ఎల్స్ బదులు ఒక్క సరెండర్ లీవ్నిచ్చి, అది కూడా ఏం చెప్పినారు, ఇప్పుడు ఇవ్వడంట, రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తాడంట, వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తాడంట. ఏమండి, రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే, నాలుగిట్లో ఒక్కటి కూడా ఇస్తారనుకోండి, రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్లో ఇంచుమించుగా లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రగల్భాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ లీవ్ను మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి రోజున ఇచ్చేస్తుంటే వాళ్ళ పండగ చేసుకోరా?
మరి నువ్వు నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి, వచ్చే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత పెద్ద వ్యవస్థ అందరికీ తెలిసింది. మరి అన్ని వేల మంది ప్రభు పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు, అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తానన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం, ఎవరిని అన్యాయం చేస్తూ ఉంటారన్నది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. కోవిడ్లో మీరు ఒకసారి ఆలోచించండి, అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది, ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది. మొన్న అమరావతిలో ఒక ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తులను ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు. అలాంటిది రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం, దేశం, ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు, మనకు ఉద్యోగస్తులకు జీతాలు ఆపిందా? ఆపల. సగర్వంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అది మనసున్నటువంటి.
ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేట నియోజకవర్గంలో Anakapalli parliament B J P M P C M Ramesh Naidu Saraswati Vidyamandir భవనానికి స్థానిక బీజేపీ, టీడీపీ నాయకులతో కలిసి పూజా కార్యక్రమాలు నిర్వహించి ప్రారంభించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ ప్రతి మనిషికి మేలుకోరి సమాజంలో ఇవ్వగలిగింది ఏదైనా ఉందనుకుంటే అది కేవలం విద్యతోనే సాధ్యమవుతుందని, బాల్యంలో విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో తీర్చిదిద్దితే అంతకు మించిన ఆస్తి ఎవరు ఇవ్వలేరని, ఎటువంటి పరిస్థితుల్లో తనకు పార్లమెంట్ సభ్యుడిగా ఈ పాఠశాల నిర్మాణానికి ఇరవై లక్షల రూపాయల నిధులను మంజూరు చేసే అవకాశం కల్పించిన ప్రభుత్వాన్ని ప్రశంసించారు. ఇక రానున్న రోజుల్లో విద్యాలయాల నిర్మాణానికి తన వంతు కృషి ఎప్పటికీ ఉంటుందని సీఎం రమేష్ నాయుడు వెల్లడించారు.
సమర్పయామి. ధూపదీపానంతరమాచమనీయం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సచించన పరిషణ్యామి. అమృతమస్తు విశేష విశిష్టాయాం స్యాం.
దయాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కోచే సార్.
హృదయపూర్వక కృతజ్ఞతలు పాఠశాల తరఫున.
భరత్జీ గారు ఫోన్ చేసి రాజంపేటలో మంచి కార్యక్రమం, ఈ సరస్వతి విద్యామందిరం చాలా స్థితి బాగలేదు, బిల్డింగ్స్ కావాలని అడిగిన తక్షణమే శాంక్షన్ చేయడం అయింది. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు ఓపెనింగ్కి రావాలని. ఈ లోక్సభ వచ్చిన తర్వాత, లోక్సభ నుంచి ఎలక్షన్ తర్వాత నాకు కూడా టైం దొరకట్లా. దీపావళికి ఎలాగో ఊరికి వస్తాం కదా అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది. కాకపోతే దీపావళికి కూడా రాకుండా ఒక కార్యక్రమం జరిగింది. అయినా కూడా మాట ఇచ్చారని చెప్పేసి ఈరోజు ఇక్కడికి రావడం, ఇదే చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది.
చాలా బాగా ఈ ఇలాంటి విద్యా సంస్థలు ఇప్పుడున్న స్థితికి భారతదేశానికి ఎంతో అవసరం, సమాజానికి ఎంతో అవసరం కూడా. ఎందుకంటే ఎలాంటి ఆశ లేకుండా, వేరే ఆలోచన లేకుండా పేద విద్యార్థులకి ఒక సంస్కారవంతమైన విలువలతో కూడిన విద్య కావాలనే ఉద్దేశంతో చాలామంది వాలంటీర్గా పనిచేసిన దానికి చూస్తే ఇలాంటి సమయంలో ఈ పోటీ విద్యా విధానంలో ఈ ఇంగ్లీషు ఎక్కువ ప్రాధాన్యం చేసుకునే దాంట్లో ఇలాంటి పాఠశాలలు చాలా అవసరం. అందుకే ఈ విద్య.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పోలీస్ అమరవీరుల దినోత్సవం. కాంగ్రెస్ మళ్లీ అధికారంలోకి రావటం అసంభవం అని బాంబు పేల్చిన జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే. కొండగట్టులో ఈవో శ్రీకాంతరావు వినూత్న ఆలోచన, గర్భగుడి ముఖ ద్వారం వద్ద స్ప్రింక్లర్స్ ఏర్పాటు. చంద్రబాబుది ఉద్యోగ వ్యతిరేక పాలన, M L C Parvathareddy Chandrasekhar Reddy fire. Bhimavaram D S P జయసూర్యపై పవన్ serious.